INQUILABTV prime time news కి స్వాగతం.
ఓ యువత మేలుకో, నీ గ్రామాన్ని ఏలుకో. వంశపారంపర్యంగా వస్తున్న రాజకీయాలకు స్వస్తి పలుకు. ఉద్యోగం కోసం కాదు నీ వేట, పాలకుడిగా ఎదుగు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ కి నాంది పలుకు అంటూ ప్రముఖ విద్యావేత్త మహమ్మద్ అంకుష్ యువతకు పిలుపునిచ్చారు. శుక్రవారం ప్రకటించిన స్థానిక సంస్థల రిజర్వేషన్స్ ప్రక్రియలో భాగంగా రానున్న ఎన్నికల్లో చదువుకున్న యువత రాజకీయాల్లో పాల్గొని వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా గెలుపొంది మీ మీ గ్రామాలకు సేవ చేయాలని ప్రముఖ విద్యావేత్త మహమ్మద్ అంకుష్ మీడియా ముఖంగా నేడు యువతకు పిలుపునిచ్చారు.
నమస్తే మిత్రులారా, నిన్న స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్ సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఖరారు కావడం జరిగింది. అయితే మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్స్ రావటం అనేది జరుగుతుంది. ఇందులో మనం చేయాల్సినటువంటి పాత్ర ఏంటిది అంటే, గత 50-60 సంవత్సరాల నుంచి మనం ఓటరుగానే, అంటే మామూలు వ్యక్తి, మామూలు సంబంధించినటువంటి సాధారణ కుటుంబ సంబంధించినటువంటి వ్యక్తులు రాజకీయాలు చేయటం అనేది జరగట్లేదు. ఆ గ్రామానికి సంబంధించి ఏ భూస్వామో, ఆసామో, ఏ దొరనో, ఏ పటేలో దానికి సంబంధించి వాళ్ళే వంశపారంపర్యంగా రాజకీయాలు చేస్తూ రావటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనం యువకులుగా, మనమంతా యువకులుగా, చదువుకున్న వ్యక్తులుగా ఇవాళ వచ్చేటువంటి రేపు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్లో మనమంతా ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా పోటీ చేసి మనం నవ తరానికి సంబంధించినటువంటి రాజకీయాలకు నాంది పలకాలని నేను కోరుకోవటం అనేది జరుగుతున్నది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం వంశపారంపర్య సంబంధించినటువంటి రాజకీయాలే చూస్తూ ఉన్నాం. అది గ్రామ స్థాయి నుంచి మొదలుకొని అక్కడ ఉన్నటువంటి పై స్థాయి వరకు, ముఖ్యమంత్రి స్థాయి వరకు కుటుంబాలు, కొన్ని కుటుంబాలు మాత్రమే చేస్తున్నటువంటి రాజకీయాలు మనం చూస్తున్నాం. కాబట్టి మన చదువుకున్నటువంటి యువత చెప్పులు అరిగేలా ఉద్యోగాల కోసం 10, 5, 20 వేల ఉద్యోగాల కోసం తిరగడం కాదు. నువ్వే ఒక పాలకుడిగా ఎదుగు, నీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించు, నీ గ్రామానికి సంబంధించినటువంటి యువకులకు ఉపాధి మార్గాలను నువ్వు చూపించేటువంటి బాధ్యత ఆ యొక్క సమయం ఆసన్నమైందని నేను చెబుతున్నాను. మనం యువకులుగా ఇవాళ రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అయ్యి, అయితే మనం అనుకోవచ్చు సర్పంచ్గా గెలవాలంటే 10 లక్షలు, ఎంపీటీసీ కావాలంటే 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు అని. అయితే ఈ 20 లక్షలు, 50 లక్షలు, 30 లక్షలు అనేటువంటి ఏదైతే ఉందో వాళ్ళు కమర్షియల్ రాజకీయాలు చేసేటువంటి వాళ్ళకు అవి అవసరం. 30 లక్షలు పెట్టి సర్పంచ్ గెలిచిన తర్వాత నీకు సేవ చేస్తాడని ఎట్లా అనుకుంటావు? ఏ సర్పంచ్ గెలిస్తే నీకు ఏమైనా 3 లక్షల జీతం వస్తుందా సేవ చేయడానికి? సేవ ఎట్లా చేస్తాడు అనుకుంటావు? అంటే ఈ యొక్క పదవిని అడ్డు పెట్టుకొని వాళ్ళు సంబంధించినటువంటి వ్యాపారాలను అది చేసుకోవడం, బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేయడం, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ యొక్క జంపింగ్ వ్యవస్థలను అది చేస్తూ వాళ్ళు డబ్బు సంపాదించుకునేటువంటి పరిస్థితిగా ఉన్నది. ఇవాళ రాజకీయం అనేది ఒక వ్యాపారంగా మారిపోయింది. రాజకీయం అనేది వ్యాపారంగా మారిపోయింది. అసలు రాజకీయం ఎందుకు చేస్తారు? ఒక ఎమ్మెల్యే కావాలి, ఒక ఎంపీ కావాలి, ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీ. ఏంటిది వాళ్ళు చేయాల్సింది? ప్రజలకు సేవ. కానీ ఏం జరుగుతున్నది ఇవాళ పరిస్థితి? సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలుకొని డబ్బుతో కూడుకున్నది ఇవాళ రాజకీయ పరిస్థితి. కాబట్టి మనం యువత మేలుకొని ప్రతి గ్రామానికి సంబంధించినటువంటి మన కుటుంబాలు, మన అమ్మలు, అక్కలు, అయ్యలు ఎవరైతే ఉన్నారో మేము ఇవాళ ఈ నిరుద్యోగులుగా ఉండడానికి కారణం ఈ యొక్క రాజకీయ నాయకులే. కాబట్టి ఇక్కడ గ్రామ స్థాయి నుంచే, స్థానిక సంస్థల ఎలక్షన్స్ నుండే ఈ యొక్క వంశపారంపర్య సంబంధించినటువంటి రాజకీయాలకు చరమగీతం పాడి ఇవాళ మనం ఒక వార్డు మెంబర్గా, ఒక ఎంపీటీసీగా, ఒక సర్పంచ్గా మమ్మల్ని గెలిపించండి, మేము గ్రామానికి సేవ చేస్తాం అనేటువంటి విషయాన్ని మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థం చేయించండి. ఎందుకంటే ప్రతి గ్రామంలో మనం చూసినట్లయితే మీ మీ గ్రామం గురించి మీరు ఆలోచిస్తే ఒక ఇద్దరు, ముగ్గురు, నలుగురు మాత్రమే, అంటే ఆ ఫ్యామిలీ సంబంధించినటువంటి కుటుంబాలు మాత్రమే రాజకీయాలు చేస్తాయి. వాళ్ళ తాత సర్పంచ్ ఉండే గతంలో, వాళ్ళ కొడుకు సర్పంచ్ అవుతాడు, తర్వాత వాని కొడుకు సర్పంచ్ అవుతాడు. వాణ్ణి మనం భుజాల మీద ఎత్తుకొని ఈయన పెద్ద అది అని మనం చెప్పడం జరుగుతుంది. అంటే మనం ఎప్పటికీ భుజాల మీద మోయడమే తప్ప, మనం జెండాలు మోయడమే తప్ప, మనం జేజేలు కొట్టించుకునేటువంటి స్థాయిలోకి మనం రావడం అనేది జరుగుతలేదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి యువత మేలుకొని ఏ గ్రూప్ 1 నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్, ఇంకేదో నోటిఫికేషన్ వస్తేనే బుక్కులు పట్టుకొని చదువుకోవడం అనేది కాదు.
ఇవాళ స్థానిక సంస్థల నోటిఫికేషన్ వస్తున్నది. ప్రతి ఒక్కరూ మీరు మీ గ్రామంలో, మీ పట్టణంలో, మీ మండలంలో సేవ చేయడానికి బయలుదేరండి, గెలవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క ఓటరుకు ఆలోచన కల్పించండి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్క ఓటరు ఎడ్యుకేటెడే, వానికి ఆలోచించే శక్తి ఉంటుంది. వాడు అప్పుడు ఇచ్చే 1000 రూపాయలకు 2000కు ఆశ పడడు. కాకపోతే ఏంటిదంటే ఆ నిలబడ్డ నలుగురిట్లో నలుగురు అటువంటి వాళ్ళే కాబట్టి ఎవరికో వానికి వేస్తాడు. అదే ఈ నలుగురితో పాటు ఐదో వ్యక్తిగా నువ్వు ఒక విద్యావంతుని నిలబడు, నీకు ఓటు వేయకపోతే అడుగు, వాళ్ళకి చెప్పు, వాళ్ళ తాత ఏం చేసిండు, వాళ్ళ కొడుకు ఏం చేసిండు, వాళ్ళ మనవడు ఏం చేస్తాడు, మీ బతుకులు ఇట్లా ఎందుకున్నాయి, వాళ్ళ బతుకులు అట్లా ఎందుకున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు వారికి అక్కడ ఉన్నటువంటి ఓటర్కు నువ్వు మన అమ్మలకు అక్కలకు అర్థం చేయించు. అప్పుడు వాళ్ళకు ఆలోచన కలుగుతుంది, మన వైపు మనల్ని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క యువత మేలుకొని నీ యొక్క ప్రాంతాన్ని, నీ యొక్క గ్రామాన్ని ఏలుకోవాలని నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రాల. జై హింద్, జై తెలంగాణ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.